నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. గ్యాస్ ట్రబుల్ ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ఇదైతే ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఈ గ్యాస్ ట్రబుల్ ఎందుకు వస్తుంది? గ్యాస్ ట్రబుల్ వస్తే ఏం చేయాలి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, గ్యాస్ ట్రబుల్ అంటే ఏంటి అసలు? అసలు ఇది ఎందుకు మనకి ఆ గ్యాస్ అనేది పొట్టలో ఎందుకు మనకి ఫామ్ అవుతుంది సార్?
మీరు ఎప్పుడైనా అంటే మీరు మీ ఇంట్లో ఆహారం వండి పెట్టారు, దాన్ని మీరు తినలేదు, ఒక రోజంతా రెండో రోజు దాకా ఉంది.
పులిసిపోతుంది.
అప్పుడు మీరు అది తీస్తే వాసన వస్తుంటుంది కదా. అంటే మీకు ఒక్కొక్కసారి అయితే మనకు గ్యాస్ మీ కుక్కర్ని మీరు తీసినప్పుడు అసలు ఒక్కసారిగా దాంతో నుంచి గ్యాస్ బయటకు వచ్చినట్టు ఉంటుంది. ఇంకా దీనికంటే ఇంకా బాగా చెప్పాలంటే బయోగ్యాస్ ఎట్లా తయారవుతుంది?
ఏదైనా ఉండే కాయగూరలు కానీ, లేదంటే కలేబరాలు కానీ, లేదంటే పేడ ఇలాంటివన్నీ వేసి
వాటిని వేసి చేస్తే వాటిలోంచి గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతుంది.
గ్యాస్ వస్తుంది.
మన పొట్టలో కూడా అదే కదా ఉంటుంది. <laughs> ఇప్పుడు ఆహారం వేశారు, అది సరిగా జీర్ణం కాలేదు, లోపల కుళ్ళిపోతుంది, చెడిపోతుంది.
<laughs> ఓకే.
ఇంకా తర్వాత దాంతో జరిగేది ఏంటంటే దాంతో నుంచి మనకు కావాల్సిన మీథేన్ కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే ప్రొడ్యూస్ అవుతుంటుంది.
అవును.
అందుకే అది ఇలా రివర్స్ రూపంలో మనకు త్రేంపుల్లాగానో ఎక్కడో గ్యాసెస్ బయటికి రావడం, లేదంటే అపాన వాయువులాగా కింద నుంచి వెళ్ళడం అనేది ఉంటుంది. దీన్ని చాలామంది గ్యాస్ ప్రాబ్లం ఉంది అని అంటుంటారు.
ఓకే.
చెప్పాలంటే ఇది గ్యాస్ ట్రబుల్ అనే అనొచ్చు. లేకపోతే కొంచెం కడుపులో తిప్పినట్టు ఉండడం, కడుపులో గుడగుడమని శబ్దాలు రావడం, సరిగా అరగకపోవడం, వాళ్ళు తిన్నా సరే ఉదయం తింటే సాయంత్రం దాకా అరగకుండా ఉన్నట్టు ఉండడం, ఇంకా కొంతమందికి ఏంటంటే ఆకలి అనేది తెలియకపోవడం, ఉదయం తిన్నానండి మళ్ళీ ఆకలే కావట్లేదు, గ్యాస్ ట్రబుల్ ఉంది అనడం, పొట్ట ఉబ్బరంగా తయారైపోవడం, గ్యాస్ ఫామ్ అయినట్టు వాళ్ళకే లోపల ఏదో సమ్ ఫిల్ చేసినట్టు అనిపించడం. చెప్పాలంటే టైర్లోకి మనకు ట్యూబ్లోకి గాలి పట్టిస్తే ఎలా అయిపోయిందో వాళ్ళ పొట్ట అలా అనిపిస్తుండడం, ఇవన్నిటిని గ్యాస్ ట్రబుల్ అనే సాధారణంగా అలవాటుగా వచ్చిందండి.
పొట్ట అలా అయిపోతుంది.
జనరల్గా అంటుండే నాకు గ్యాస్ ట్రబుల్ అయింది లేదా గ్యాస్ ప్రాబ్లం అయింది అనేది అంటున్నారు.
ఓకే.
ఇది అజీర్ణం వల్ల వచ్చే సమస్య.
అజీర్ణంకి మనం జీర్ణం అవ్వటానికి ఏదో ఒకటి వేసుకుంటే అయిపోతుంది. దీనికి మళ్ళీ చికిత్స అవసరం, చికిత్స చేసుకోవాలి, లేకపోతే ఇది తగ్గదు అని అంటుంటారు. నిజమేనా?
ఒక మంచి పాయింట్ వినండి. గ్యాస్ ట్రబుల్ ఒక అబద్ధపు రోగం, ఒక అబద్ధపు రోగం.
అబద్ధపు రోగం. ఓకే.
అంటే వాళ్ళు నాకేదో ఉందనుకున్నా, అసలు అది రోగమే కాదు, కానీ నాకు గ్యాస్ ట్రబుల్ ఉందని చెప్పని అసలు ఇంకా దానికి స్పెషలిస్టులు ఎవరున్నారు అని వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకు ఎండోస్కోపీ చేయడం, అల్ట్రాసౌండ్ స్కాన్ చేయడం, ఇలాంటివన్నీ చేసి నీకేదో లోపల అల్సర్స్ ఉంది, లేకపోతే ఇంకేదో గ్యాస్ట్రైటిస్ ఉంది, యాంటల్ గ్యాస్ట్రైటిస్ ఉంది అని, మైల్డ్ గ్యాస్ట్రైటిస్ ఉందని ఇలా రకరకాల పదాలు వాళ్ళకి ఆ పేపర్ మీద ప్రింట్ చేసి ఇస్తున్నారనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వెంటనే నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, నాకు మైల్డ్ గ్యాస్ట్రైటిస్ ఉంది, యాంటల్ గ్యాస్ట్రైటిస్ ఉంది అని చెప్పని ఇది పట్టుకొని వీళ్ళు ఫైల్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు ఈ పేషెంట్లు.
ఓకే.
అసలు మూలం ఎక్కడుంది ఎవరు గుర్తించరు. అసలు గ్యాస్ ట్రబుల్ ఒకటి బాగా అర్థం చేసుకోవాల్సిందంటే మన జీర్ణ వ్యవస్థ మనం ఎంతకాలం బతుకుంటామో అంతకాలము పనిచేయడానికే ఉంది,
హ్మ్. ఓకే. మన జీర్ణ వ్యవస్థ.
అంతే కదా. మరి మనకు వస్తున్నది కూడా సమస్య అక్కడే కదా. అంటే మనకి సమస్య వస్తుందంటే దానికి ఏం కావాలో ఇవ్వకుండా మనం
మనం ఏదో ఇంకేదో ఎక్స్‌ట్రాగా ఇస్తున్నాం.
ఏమి ఇవ్వకూడదో ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల దాన్ని జీర్ణం చేయలేక అది అక్కడే నానా తిప్పలు పడుతూ ఉంటే ఆ తిప్పల్లో మనకు ఇంకా బయోగ్యాస్ తయారవుతుంటుంది.
ఓకే. అయితే కొంతమందికి మీరిప్పుడు చెప్పారు. కొంతమందికి చాలా రోజులు దీని గురించి మందులు వాడుతున్నా కూడాను తగ్గదు. ఎందుకలా అంటారు?
గ్యాస్ ట్రబుల్కు మందులు వాడకూడదు. వాళ్ళు అసలు వాడకూడదు దానికి మందులు వేసుకుంటూ నాకు తగ్గలేదు అనుకోవడం పొరపాటు కదా.
ఓకే.
అసలు మందులు ఎందుకు వాడుతున్నారు మీరు?
హ్మ్. హ్మ్.
మీకు మూలం ఎక్కడా? మీకు సరే, మీకు ఎవరైతే గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారో వాళ్ళు ఒక పని చేయండి, మీరు ముందు మీ ఫుడ్ని బాగా గమనించండి.
హ్మ్.
ప్రస్తుతం ఆ ఫుడ్ ఎలా ఉందో చెప్పేసి తర్వాత మిగతా చెప్తే బాగుంటుంది.
ఓకే.
ప్రస్తుతం మన వాళ్ళు మన ఇళ్లలో, మన దేశమంతా ప్రపంచమంతా ఇళ్ళలో ఎలా తయారయ్యాయంటే హోటల్ వాడిని చూసి మన వాళ్ళు ఇంట్లో వండుతున్నారు. అంటే ఎలాగా? ఇడ్లీ, దోశ, పూరి, చపాతి, రోటీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే అక్కడ ఆ మెనూ చూసి వచ్చి అక్కడెక్కడో, ఎందుకంటే మీరు ఎక్కడో ప్రయాణం చేసినప్పుడు మీకు అర్జెంటుగా మీరు వెళ్ళగానే నాకు ఆకలి అవుతుందంటే అప్పుడు వెళ్ళి అతను బియ్యం కడిగి పెట్టి దాన్ని ఉడికించి తర్వాత కూరగాయలు కోసి తర్వాత పప్పు చేసి చారు చేసి మీకు తీసుకొచ్చి పెట్టేంతసేపు మీరు ఉండలేరు.
హ్మ్. అవును.
కాబట్టి అతను రెడీమేడ్గా ఉండాలి. కాబట్టి ముందు పిండి రెడీగా పెట్టుంటాడు, లేకపోతే దోశ పిండో ఇడ్లీ పిండో పెట్టుంటాడు. వెంటనే దోశ పోసి పరా పరా చేసిందనో మీకు బాగా హై హీట్లో మంట పెట్టిందను టఫా తొందరగా చేసి తీసుకొచ్చి వేస్తాడు, మీకు అప్పుడు కడుపు నింపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఎమర్జెన్సీలో మనకు అవసరమైంది. దీన్ని తీసుకొచ్చి మన ఇంట్లోకి అడాప్ట్ చేసుకున్నారు.
ఈ ఎమర్జెన్సీ ఇంట్లో ఎమర్జెన్సీ అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తొందరగా ఒక 3 నిమిషాల్లో కుక్కర్ విజిల్ వచ్చేసేయాలి అనే దానికి ఇడ్లీ పిండి దోశ పిండి ఫ్రిడ్జ్లో పడేస్తే వారం రోజులైనా నెల రోజులైనా వాడుకుంటూ ఉండొచ్చు అనే కాన్సెప్ట్కి ఎప్పుడైతే తయారైపోయారో, పూరి నూనెలోకి వేయగానే అసలు వెంటనే బుస్సుమని పైకి లేవగానే దాన్ని తినేసేయాలి అనేది ఈ విధానం చేశారో అక్కడి నుంచినే ఈ సమస్యలు తయారైంది.
హ్మ్. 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 ఓకే. సరిగ్గా కుక్ కాని ఆహారం తినటం వల్ల, సరిగ్గా వంట చేయకుండా, సరిగ్గా ఉడకని ఆహారం తినటం వల్ల ఇది గ్యాస్ ట్రబుల్ వస్తుందని అంటున్నారు మీరు.
ముందు అవునంతే, అవునండి.
ఓకే.
ఒకటండి, మీ పూరి ఉంది ఎగ్జాంపుల్, నూనెలోకి వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము మన నీళ్ళలోకి నూనెను కలిపితే కలుస్తుందా?
కలవదు.
మరి మీ యొక్క జీర్ణరసాలన్నీ కూడా వాటర్ సాల్యుబుల్, మీరిచ్చే ఫుడ్ ఆయిల్ సాల్యుబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది దాంతో కలవక అక్కడ స్టోర్ అయిపోయి అది దాని తర్వాత అది పులిసిపోయి
ఆ పూరి చేసేది కూడా మైదా పిండితో.
ఏదైనా కావచ్చు. మనము పిండి ఏం మెటీరియల్ వాడుతున్నాం అనే సంగతి తర్వాత ఇక్కడ ప్రాసెస్.
హ్మ్. హ్మ్.
ఇక ఆహారం విధానంకి వచ్చేసరికి ఎలా వండాలి, ఎంత నీరు తాగాలి? దాహం వేస్తుంటే నీరు తాగకుండా వెంటనే ఫుడ్ తిని మధ్యలో నీళ్లు తాగుతారు.
అవును.
అప్పుడంటే మీరు ఏం చేస్తున్నారు? మీ తినే ఆహారం లోపలికి వెళ్ళట్లేదని మరి మీరు నీళ్లు పోసి దాన్ని ఫోర్స్ చేసి లోపలికి తోస్తున్నారు. అంటే మీ ఆహారాన్ని నీటిని ఒకేసారి ఇవ్వకూడదు ఎప్పుడు.
ఓకే.
ఆహారం వేరుగాను నీళ్లు వేరుగాను మనం వేరే సమయంలో తీసుకోవాలి. ముందుగా మీరు నీరు తాగి ఒక 10 నిమిషాల తర్వాత మీరు భోజనం చేయొచ్చు మీకు దాహం వేస్తుంటే. సరిపడినంత నీళ్ళు తాగకుండా ఆహారాన్ని ఎక్కువగా గబగబా తినడం, అంటే సరిగా ఉడకని పదార్థాలని, సరిపడినంత నీళ్లు కలపకుండా వండిన పదార్థాలని, సరిగా నమలకుండా తినే పదార్థాలని తొందరగా గబగబా తినేయడం, మధ్యలో నీళ్లు తాగడం, ఇలాంటివి చేసేటప్పుడు తప్పనిసరిగా గ్యాస్ ట్రబుల్ అనే సమస్య వస్తుంది.
ఓకే.
ఇది చాలా రోజుల పాటు ఉంటుంటే తర్వాత కడుపులో కడుపుబ్బరం, కడుపులో శబ్దాలు, త్రేన్పులు రావడం, పుల్లని త్రేన్పులు రావడం, అంటే పుల్లంది ఎప్పుడైపోతుంది? చెడిపోయినప్పుడు వస్తుంది, కుళ్ళిపోయినప్పుడు, డీకంపోజ్ అయినప్పుడు.
అవును.
తర్వాత విరేచనం సరిగా కాలేకపోవడం, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఇంకా మలబద్ధకం కూడా గ్యాస్ ట్రబుల్ రావడానికి కారణమే. కాబట్టి ఈ ఎసిడిటీ అనే దాన్ని మనం లేకుండా రాకుండా చూసుకోగలగాలి.
ఓకే.
ఇవన్నీ కూడా మన కేవలం మన ఆహార పదార్థాల యొక్క తయారీ, తినే విధానంతోనే ఉంటుంది.
ఓకే.
ఇంకొక మంచి సూత్రం ఏంటంటే, మీరు తినేటప్పుడు నోట్లోకి పెట్టుకున్న తర్వాత నమిలేటప్పుడు కలపకండి, కలపొద్దు. కొంచెం ముందు మీరు నమిలే దాని మీద మీ దృష్టి పెట్టి మొత్తం మీరు నమలండి. ఆ తర్వాత అది పూర్తి అయిపోయింది, అప్పుడు కలపండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి మధ్యలో. అంటే కొంచెం ప్రశాంతంగా నెమ్మదిగా తినండి. ఇంతసేపు ఎవరు తింటారు అని అంటే తినకండి. తినకుండా అంత గబగబా తినాల్సి వచ్చినప్పుడు ఎప్పుడు ఆహారం తినొద్దు, ఏది సమ్ లిక్విడ్ ఫుడ్ తీసుకోండి. ఇక ఇప్పుడు ఎవరైతే గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నామంటున్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా తగ్గాలంటే చేయాల్సిన పని ఏంటంటే ముందు సాఫ్ట్ ఫుడ్లోకి రావాలి.
ఓకే.
అంటే ముందు ఏం చేయాలంటే పళ్ళ రసాలు తాగాలి. ఈజీగా జీర్ణమయ్యే కొంచెం కొంచెం, ఎక్కువగా కాదు. ఎంత చాలు అనిపిస్తుందో అంతే తాగాలి, ఎక్కువగా తీసుకోకూడదు. అలా మీరు మొదట లిక్విడ్ ఫుడ్స్తో అంటే పళ్ళ రసాలతో స్టార్ట్ చేసి తర్వాత లిక్విడ్ ఫుడ్సే తీసుకొని, ఇక నాకు భరించలేనంత ఆకలేస్తుంది అన్నప్పుడు మాత్రమే సాలిడ్ ఫుడ్లోకి వెళ్ళండి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే విరేచనం తప్పనిసరిగా రోజు 2 సార్లు అయినా అవ్వాలి. ఎవరికైనా సరిగా విరేచనం కాకపోతే కూడా గ్యాస్ ట్రబుల్ తయారయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అయితే గ్యాస్ ట్రబుల్ ఒకసారి తగ్గింది, ఇప్పుడు ఇవన్నీ నియమాలు పాటించి తగ్గించుకున్నారు, మళ్ళీ వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఆహారం మార్చుకున్నారు అనుకోండి, మళ్ళీ వస్తుంది అంతే. ఇది ఎందుకంటే మీకు రోజు వచ్చే రోగం రోజు పోయే రోగం ఇది, అందుకే అబద్ధ రోగం అన్నాం.
అయితే దీనికి నివారణ అంటే కంప్లీట్గా దీన్ని నివారణ చేసుకోవాలంటే ఏం చేయాలి సార్?
చూడండి, ఇప్పుడు గ్యాస్ ట్రబుల్తో బాధపడుతుండే వాళ్ళు చాలా తీవ్రమైన పరిస్థితి అంటే ఉన్న వాళ్ళని నేను చూశాను. చాలామంది వాళ్ళకి అసలు ఇంత ఆహారం తినలేరు, తింటేనే సమస్య, కడుపులో మంట. మంట ఎప్పుడు వస్తుందంటే ఇవి లోపల చెడిపోయి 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 పదార్థాలు రొటీన్గా అలా రొటేట్ అయ్యి చివరికి ఆ యొక్క మొత్తం మ్యూకోసల్ మెంబ్రెయిన్ అంతా కూడా ఒక పుండులాగా అంటే రప్చర్ చేసినట్టు తయారైపోతుంది. దాన్నే అల్సర్స్ అంటారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఏదైనా కొంచెం పదార్థం తీసుకుంటే మంట వస్తుందంటే వీళ్ళు అల్సర్ కలిగిన స్థాయిలో ఉన్నారని అర్థం.
ఓకే.
కాబట్టి అలాంటి కండిషన్లో ఉన్న ఈవెన్ చివరికి చాలామందికి ఇప్పుడు అమెరికన్ కంట్రీస్లో మీరు ఒక సర్వేలో 37 to 38% stomach cancers ఉంటున్నాయి. కారణం ఏంటంటే ఇలాంటి ఫుడ్ తినడం వల్లనే అవి స్టోర్ అయ్యి అక్కడ లోపల కుళ్ళిపోయి అక్కడ తయారైన విష పదార్థాలతోనే ఈ యొక్క క్యాన్సర్ సెల్స్ డెవలప్ అవుతుంటాయి.
ఓకే.
కాబట్టి ఈ ప్రాబ్లమ్స్కు ఆయుర్వేదంలో మంచి ఔషధాలు ఉన్నాయి. ఔషధం అనేది దీంతో హెర్బల్ దగ్గర నుంచి మినరల్ కాంపౌండ్, మెటల్ కాంపౌండ్స్ దాకా చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
వాటిని వాడుకోవడం అనేది ఒక ఉత్తమం. తీవ్రంగా ఉండేవాళ్ళు, మైల్డ్గా ఉండేవాళ్ళు ఎవరైనా అయితే ముందు లిక్విడ్ ఫుడ్తో స్టార్ట్ చేసి కొన్ని రోజుల పాటు లిక్విడ్ ఫుడ్డే తీసుకుంటూ తర్వాత మెల్లగా సాలిడ్ ఫుడ్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. విరేచనం సరిగా కాకుండా ఉంటే ఒక ఫైబర్ బాగా ఉండే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు అధికంగా తీసుకోవడం ద్వారా ఈ సమస్యను రాకుండా చేసుకోవాలి.
ఓకే.
వస్తే కూడా ఇలా తగ్గించుకోవాలి. ఇలా తగ్గని పక్షంలోనే వైద్యుల దగ్గరికి వెళ్ళాలి.
ఓకే. ఇప్పుడు ఈ గ్యాస్ ట్రబుల్ తీవ్రత అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఆ రోగి ఎక్కువ తీవ్రతతో బాధపడుతున్నాడు అనేది మనకి ఎలా తెలుస్తుంది?
మీకు అగ్నిమాంద్యం, కడుపుబ్బరం, అసలు ఆకలి లేకపోవడం అనే లక్షణం ఉందంటేనే వాళ్ళు మిగతావి ఏమున్నా సరే ఆకలి లేదు అని అంటేనే వాళ్ళకు అగ్ని తగ్గిపోయింది, డైజెస్టివ్ డిజార్డర్స్ తయారైనాయని అర్థం.
ఓకే.
అప్పుడే ఆహారంతో ప్రయత్నం చేయండి, కాలేని పక్షంలో వైద్యులను సంప్రదించి ప్రాపర్గా చేసుకోండి. దీంతో ఇంకొక విషయం చెప్పాలంటే ఆధునిక వైద్యంలో కొన్ని చాలా అద్భుతంగా పనిచేసే ఉన్నాయి. అంటే మోడర్న్ మెడిసిన్, అలోపతి మెడిసిన్స్లో అది టెంపరీగా పనిచేస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
కానీ దాన్ని జీవితకాలం వాడే ప్రయత్నం చేస్తూ పోతే వాళ్ళు ఇంకా దాన్ని వేసుకుంటే తప్ప బాగా అయ్యే పరిస్థితి లేని స్థాయికి వచ్చేస్తారు.
బాగా లేకపోయినా వస్తుంది.
కాబట్టి మనము రోగి మాత్రమే మందులు తింటాడు, నిరోగి మందులు తినడు. నిరోగిగా ఉండాలంటే మందులు తినకుండా ఉండాలి. అక్కడ ఆహారమే జీవన విధానం, ఆహారము జీవన విధానంతోనే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే. ఈ గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు ఎలాంటి చికిత్స తీసుకోవాలంటారు?
ప్రారంభ దశలో ఉంటే మన ఇంట్లో ఉండే స్పైసీ ఫుడ్, జీలకర్ర, వాము, సోంపు, సొంటి, మిరియాలు కొంచెం పౌడరు, ఇంగువ, వీటిని తగిన మోతాదు, అంటే జీలకర్ర, వాము, సోంపు ఈ మూడింటిని సమాన మోతాదులో తీసుకోవాలి. అంటే 100 గ్రాములు తీసుకుని, అంటే 300 గ్రాములు అయినాయి. ఒక 50 గ్రాములు దానికి సొంటి పౌడరు, ఒక 25 గ్రాములు ఇంగువ పౌడర్ చేసి దాంతో కలిపి ఒక 5 గ్రాములు మిరియాల చూర్ణం లేదా 10 గ్రాములు, వీటిని అన్నిటినీ కలిపి ఒక డబ్బాలో ఉంచుకొని, వీలైతే కొంచెం మంట లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి ఒక పటికి బెల్లం తీసుకొని దాన్ని పౌడర్ చేసి ఈ వీటి యొక్క మొత్తం మోతాదు 350 గ్రాములు, 360 గ్రాములు అయితే దాంతో సగం భాగం అంటే 160 గ్రాములు, 150 గ్రాములు పటికి బెల్ల చూర్ణం కూడా దాన్ని కలిపేసి దాన్ని ఒక డబ్బాలో ఉంచుకొని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక అర చెంచా నోట్లో వేసుకొని చప్పరిస్తూ రోజుకు ఒక 2-3 చెంచాలు చప్పరిస్తుండాలి. వాళ్ళకు ఈ గ్యాసెస్ అన్నీ పోయి మొత్తం స్టమక్ చాలా ఫ్రీగా ఉంటుంది, తయారవుతుంది.
Okay
ఆ తర్వాత బాగా ఆకలేసినప్పుడు ఆహారం తీసుకోవడం, ఇలా చేసుకుంటూ ఉంటే ప్రారంభ దశలో ఉండే తగ్గుతుంది. ఈ ఔషధానికి తగ్గలేదు అంటే వైద్యులు సంప్రదించాలి, నిపుణులైన ఆయుర్వేద వైద్యులు సంప్రదించండి.
okay okay sir, thank you very much.
నమస్తే అండి.